శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, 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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ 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 జయ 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 రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ.
పురీం తద్ధనో పురతః కృత్వా నిర్జగ్ముః పార్థివాజ్ఞయా ఋణాం శతాని పంచాశత వ్యాయతానాం ఆత్మనాం మంజూషామస్తచక్రాంతాం సమావు సమూహస్తే కథంచన తామాదాయతో మంజూషాం ఆయసి ఆయసీం యత్ర తద్ధనో సురోపమం తే జనకం ఊచుర్నృపతి మంత్రిణః ఇదం ధనుర్వరం రాజన్ పూజితం సర్వరాజభిः విజయాధిపత రాజేంద్ర దర్శనీయం విరిచ్యతే. తేషాం నృపో వచ శ్రుత్వా కృతాంజలిరభాషత విశ్వామిత్రం మహాత్మానం తౌ చోభౌ రామలక్ష్మణౌ. ఇదం ధనుర్వరం బ్రహ్మన్ జనకైరభిపూజితం రాజభిశ్చ మహావీర్యైः సక్తైः పూరితం పురా. నైతత్ సురగణా సర్వే నాసురా న చ రాక్షసాः గంధర్వ యక్ష ప్రవరాः సకిన్నర మహోరగాः స్వగతిర్మానుషాణాం తో ధనుషోऽస్య ప్రపూరణే ఆరోపణే సమాయోగే వేపనే తోరణే పివ తతే తద్ధనుషాం శ్రేష్టం ఆనీతం మునిపుంగవ దర్శయేతం మహాభాగः అనయో రాజపుత్రయోः. విశ్వామిత్రస్తు ధర్మాత్మా శ్రుత్వా జనకభాషితం వత్స రామధను పశ్యామి రాఘవమబ్రవీత్.
కంజపాణిపాదం శ్రీవత్సవక్షసం శ్యామలం శాంతం చంద్రాననం హారకేయూరకిరీటశోభితం నారాయణం కుండమధ్యే అభ్యర్చ్య ధ్యాత్వా ఓం రం ఇత్యగ్నిబీజేన లిఖిత్వా ఓం రం మూలమంత్రేణ సమిదాద్యజుర్హోమం అష్టోత్తరశతం హుత్వా ఓం నమో నారాయణాయ స్వాహ. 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 స్వాహ ఆధాత్రే స్వాహ విధాత్రే స్వాహ.
విధాత్రే స్వాహ.
అంకురారోపణ బాలికా దేవతా హోమం కరిష్యే.
అంకురారోపణ బాలికతా హోమం కరిష్యే.
ఓం బ్రహ్మజ్ఞానం ప్రథమం బృహత్ ఓం బ్రహ్మజ్ఞానం ప్రథమం పురస్తాత్ మనస్సురజో వేన ఆవహ సబుద్ధ్యజా ఉపమా అస్య విష్ఠా సదస్య యోనిమసదస్య వివస్వాహ.
బ్రహ్మదిజ్ఞానం వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ స్వాహ.
ఓం ఇంద్ర ఆగ్నేనవదింబురో దాసపత్ని రథోనతం సాకమేకేన కర్మణా సుజిహ్నస్తోమన్నవజాతమర్కేంద్ర ఆగ్నే వృత్రహణాదిషేదాగ స్వాహ.
రథోనతం సాకమేకేన కర్మణా శుచినస్తోమం ఇంద్ర దేవరాజాయ విద్మహే వజ్రహస్తాయ ధీమహి తన్నః శక్ర ప్రచోదయాత్ స్వాహ.
ఓం తమగ్నేదిగభ్యస్త్వమాసు సుక్షణస్త్వమధ్యస్త్వమస్మరస్పరే త్వం వనేభ్యస్త్వమౌషధేభ్యస్త్వం నరాండపదే దాగదేహజ స్వాహ.
వజ్రనేత్రాయ విద్మహే సిద్ధిహస్తాయ ధీమహి తన్నో వహ్ని ప్రచోదయాత్ స్వాహ.
ఓం యమాగ సోమగో సురతయమాగజుహుతా హరిః నమకుంభయజ్ఞో గచ్చత్యకిరోదో అనంకృత స్వాహ.
వైవస్వతాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో యమ ప్రచోదయాత్ స్వాహ.
ఓం మోషణః పరాः పరాణిర్దర్గ్రహణావదేదపతీష్ణతృష్ణయా సహ స్వాహ.
నిశాచరాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో నిరృతి ప్రచోదయాత్ స్వాహ.
ఓం తత్వాయామి బ్రహ్మ
సంహారపతిం సకలాధిపతిం శరణాగత భక్తజన ప్రియదహరం హిమకర ధవళిత మకుటం ఫణిమణి కిరణ విభూషిత కంఠం హర హర శివ శివ తాళమిదం హర హర శివ శివ తాళమిదం తత్తత్ హర హర శివ శివ తాళమిదం.
ఇంజాన ప్రథమే వివాహకాలమేత్య
ఓం యుంజానః ప్రథమం మనస్తత్వాయ సవితాశిరః
జ్యోతం నిజాయ పృథివ్యాభ్యావర్గ
మనసా దేవాన్ సవర్గదోధిజాతివో
నిత్యేన మనసా వయం దేవస్య సవిదుక్షరే దేవేన
స్వర్గేయాయ హగ్యైః ప్రియో విప్రావిప్రస్య మహతో వివస్తిరః
అహోత్రాదేవేనావిధేకైత
మహీదేవస్య సవితః పరస్వతిః.
ఏతాదృశప్రదాతం పర్యంతకం లక్ష్మీ కన్యాముపాయుష్యే కళ్యాణమహోత్సవాంగత్వేన రక్షాసూత్రసహిత యజ్ఞాపదేవతా పూజాం కరిష్యే.
రక్షాసూత్రాన్ని యజ్ఞోపవీతదేవతాభ్యో నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్నఖచితసువర్ణసింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్యామలతముర్మణికిరీటమకుటాంగం పుష్పకరథప్రియ హరిప్రమథగీశం బ్రహ్మపద రుద్రపద విష్ణుపద చిత్తం వాసవపద ప్రియ హరిప్రమథగీశం భూరిముఖరేజిత విపూరితమఘోషం కుంభక కుబేర వరతాల మృదుమే తత్తు కుంభక కుబేర వరతాల మృదుమే తత్.
కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ఏతాహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. కన్యాం కనకసంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం విష్ణులోకం గీతయా. కన్యామయ అగ్రతో భూయాత్ కన్యామయ దేవి పార్శ్వయోః కన్యామయ సర్వతో భూయాత్ తద్ధానాత్ మోక్షమాప్నుయాత్. విశ్వంభరా సర్వభూతాః సాక్షిణ్య సర్వదేవతాః ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ వై. కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ఏతాం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. ఏతద్దానసాధ్యన్యార్థం మనస్సంకల్పదక్షిణాం తుభ్యమహం సంప్రజతే. ఓం హిరణ్యగర్భస్యమూర్ధదాగ్నే
పతిం దశాస్యవంశ సంక్షతిం నమామి రామమీశ్వరం.
రామ్ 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 రామ్
విభీషదేవఘర్షణం కపీప్సితార్థవర్షణం సుబంధు శోకఘర్షణం నమామి రామమీశ్వరం.
రామ్ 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 రామ్
యథాధిరాజ్యరక్షణం ప్రజాజనార్తిభక్షణం కృతాస్తమోఘలక్షణం నమామి రామమీశ్వరం.
రామ్ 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 రామ్
విధాఖిలాచలాభరం స్వధామనీతనాగరం జగత్తమోదివాకరం నమామి రామమీశ్వరం.
రామ్ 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 జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఎలా గడిపింది అనేటువంటిది ఒక చిన్న పాట ద్వారా శబరిమాత తలుచుకుంటుంది. రాముడు వస్తాడు అనేటువంటి ఒక సూచన ఆమెకు వచ్చింది. తెలిసి ఆమె ఆర్తితో, లోపల పరమ భక్తితో ఆయన ఆగమనాన్ని అక్కడ కాంక్షిస్తూ పాడినటువంటి పాట. అందులో అతిశయోక్తి అలంకారాలు చాలా ఉంటాయి.
అవన్నీ కూడా భావ హృదయంతో చక్కగా మనం గనక భావించినట్లయితే ఆ శబరి ఎవరో కాదు, మనమే. మన మనస్సే ఇక్కడ శబరి. కాబట్టి మనస్సుని శబరితో ఎందుకు పోల్చవలసి వచ్చింది అని అంటే, మనస్సు ఎప్పుడు కూడా ఏదో తెలియనటువంటి దాని యందు ఆసక్తిని కనపరుస్తుంది. ప్రపంచంలో మనకు అనేక విషయాలు తెలియనివి ఉన్నాయి. ఆ తెలియని వాటిని అన్నింటినీ తెలుసుకుంటున్నాం. భగవద్గీత ఒక్క మాట చెప్పింది, తెలియనివి చాలా తెలుసుకుంటున్నావు కదరా అబ్బాయి, యజ్ఞాత్వానేహ భూయోన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే. ఏది తెలుసుకున్న తరువాత ఇక తెలుసుకోవలసిన అవసరమే లేదో అదేదో దాన్నే తెలుసుకోరాదు. దయచేయును శ్రీరాముడు, దయచేయును
దయచేయును శ్రీరాముడు,
దరిచేర్చును దయామయుడు ఆరాముడు.
దరిచేర్చును దయామయుడు ఆ రాముడు.
శ్రీరాముడు రఘురాముడు,
శ్రీరాముడు రఘురాముడు.
రామా శ్రీరామా. పాడాలి అందరు భావంతో.
శ్రీరామ
రామా జయ జయ రామా,
జయ జయ
నారాముని రాకకై పక్షులెల్ల వీక్షించే.
నిరాకరై
ఆశ్రమంలో పక్షులు వీక్షిస్తున్నాయి కదా. నారాముడు అదిగో అని నీళ్ళే కదలాడే,
రాముడు అదిగో అని నీళ్ళే కదలాడే.
రాని పోవకమును పేరావయ్య రామ, రాని పోవకమును పేరావయ్య రామ, రామ శ్రీరామ
రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభిరామ.
రామ జయ జయ రామ.